హాయ్ అండి, హ్యాపీ సండే అండి అందరికీ. ఇంక ఇప్పుడైతే వంటగదిలోకి అయితే వచ్చేసాను. మార్నింగ్ ఇంకా టిఫిన్లు అయిన తర్వాత ఏంటంటే ఇంక ఈరోజు మార్నింగ్ చపాతీ చేశాను. ఇంకా చపాతీ చేస్తే ఇంకెలా ఉంటుందో వంటగది మీకు తెలిసిందే కదా. ఇంకొకసారి మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకొకసారి వంట చేయడానికి కొంచెం ముందు ఇలా క్లీన్ చేసేసుకుంటే కొంచెం వంట చేయాలనిపిస్తుంది. ఇంకా సరే కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్లు అయిపోయిన తర్వాత ఇంకొకసారి ఇవంతా క్లీన్ చేస్తున్నాను. సండే ఈరోజు మీరు ఏం చేస్తున్నారు, ఏం వంటలు చేస్తున్నారు కామెంట్ పెట్టండి. నేనైతే కొంచెం చికెన్ గ్రేవీ, కొంచెం చికెన్ ఫ్రై చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా నేనైతే కొన్ని కామెంట్స్కి అయితే నేను కొంచెం రిప్లై ఇద్దామని అనుకుంటున్నాను అనమాట. నాకు వచ్చిన కొద్దిపాటి కామెంట్స్లోనే అదే సారీ నేను రిప్లై ఇద్దామని అనుకుంటున్నాను. ముందుగా వచ్చేసి నాకు ఒక కామెంట్ వచ్చింది, ఏమనంటే కనిపించి చేయండి మేడం, కనిపించి చేయండి అనేసి అన్నారు. అప్పుడు నేను కొంచెం చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. ఆవిడ ఎవరో కానీ నిజంగా కనిపించి చేయమని మంచి పని చేసింది ఆవిడే. అయితే నేనైతే ఇప్పుడు అలా కనిపించి చేయడానికి ప్రయత్నిస్తున్నాను కదా, అదే ఆవిడ చెప్పి ఉండకపోయి ఉండుంటే నేను ఇంకా అలాగే కనిపించకుండా చేసేదాన్నేమో వీడియో వచ్చేసి. అంటే నాకు కనిపించి తీయడం రావట్లేదు అస్సలనే, అందుకోసం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కాకపోతే ఇంకా రాదు అంటే ఇంకేది రాదు మనకి, ఏది కూడా పుట్టుకతో రాదు కదా, మనం నేర్చుకుంటే ఏదన్నా వస్తుంది అలాగా అనిపించింది నాకు. ఇంకా కొంచెం కొంచెంగా వీడియో తీయడం అవన్నీ ఇంకా అలా నేర్చుకుంటున్నాను, కనిపించి తీయడం అన్నీ నేర్చుకున్నా కొంచెం నాకు అలవాటు అయింది. ఇప్పుడు చూసారా కొంచెం ఇలా కనిపించి తీయడం అన్నీ ఇంకా నాకు వచ్చేసినాయి. ఆవిడెవరో కానీ చాలా thanks అండి మీకు. ఎందుకంటే మీరు ఇప్పుడు అలా చెప్పకపోయి ఉండుంటే నేను ఇంకా అలాగే తీసేదాన్ని. ఇప్పుడు మీరు చెప్పడంతో నేను ప్రయత్నించడంలో ఇది కొంచెం సక్సెస్ అయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది నాకు వీడియో ఎలా తీయాలి ఏంటి అన్నది. ఇంకా దాని తర్వాత వచ్చి చాలామంది మీ కిచెన్ బాగుంది, మీ వంటలు బాగున్నాయని ఇలాగ చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. అందరికీ పేరు పేరున చాలా thanks అండి. దాని తర్వాత వచ్చేసి ఏంటంటే కొంచెంమంది తెలిసిన వాళ్ళు చూస్తున్నారు కానీ అస్సలు కామెంట్ పెట్టరండి. నిజంగా తెలియని వాళ్ళే చక్కగా కామెంట్ పెడుతున్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక్క కామెంట్ పెడితే ఏమవుతుంది, ఒక్క చూసిన తర్వాత బాగుందని ఒక కామెంట్ పెడితే అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. నాకు అది కొంచెం ఇంకా చెయ్యాలి అనేసి ఒక ఇది వస్తుంది. ఇంక ఇలా అయితే నేనైతే కామెంట్స్కి చెప్దామని చెప్పేసి అయితే కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీకి వచ్చేసి ఇంకా అన్ని చికెన్ అన్నీ రెడీ చేస్తున్నాను. ఇది ఇంకా వాతావరణం ఏంటంటే కొంచెం చల్లగానే ఉంది కానీ వర్షం పడుతుంది కానీ ఇంకా వేడి ఎక్కువైపోయి చెమటలు పట్టేస్తున్నాయి. నాకైతే చాలా చెమటలు పట్టేస్తున్నాయి.
వర్షం పడిన తర్వాత వేడి తగ్గిందా లేదంటే ఇంకా వేడి పెరిగిందా అన్నది ఇంకా తెలియట్లేదు. వర్షాకాలం అసలు వచ్చిందా లేదో కూడా నాకు కన్ఫామ్గా తెలియట్లేదు. ఎందుకంటే ఒక పక్కన వర్షం పడుతుంది, ఒక పక్కన ఎండ వస్తుంది. మామూలుగా లేదన్నమాట. చెమటలు అయితే పట్టేస్తున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఈరోజు ఈ కూర స్పెషల్ ఏంటంటే నేను ఇది పేస్ట్ కింద మసాలా పేస్ట్ వేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు పొడి వాడతాను కదా, ఈరోజు పేస్ట్ చే వేసి చేస్తున్నాను. ఫస్ట్లో అమ్మ వాళ్ళైతే ఇలాగే చేసేవారు. అమ్మ అయితే ఇలానే చేసేది చిన్నప్పుడు. అప్పుడైతే ఇంకా మరీ దారుణంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి జీలకర్ర కొంచెం నూరు నూరమని చెప్పేది. ఏదైనా బిర్యానీ చేయాలన్నా కొంచెం జీలకర్ర నూరమ్మ, అన్నీ గసగసాలు వేరేగా, లవంగ మొగ్గలు వేరేగా, చెక్కలు వేరేగా, ఇలాగ అన్నీ కొంచెం కొంచెంగా అన్నీ నూరు అదే కొంచెం అప్పుడు మిక్సీ అంటే కరెంట్ ఉందనుకో మిక్సీలో కొంచెం కొంచెం చేసేవాళ్ళం. మళ్ళీ కొంచెం కొంచెం నలగవు కదా మిక్సీలో, అందుకని రాడ్ మీద అయితే నూరే నూరేవాళ్ళు నూరించేవాళ్ళు అన్నమాట మాతోటి. అయితే కానీ నేను అని చెప్పేదాన్ని అప్పుడే అమ్మకు కొన్ని టిప్స్ చెప్పేదాన్ని అనమాట. నేను ఎందుకమ్మా అలా కొంచెం కొంచెంగా అన్నీ ఎందుకు నూరాలి, అన్నీ ఒకసారే వేసేసుకుని నూరచ్చు కదా అనేసి కూడా నేను చాలా కొన్ని టిప్స్ అయితే అమ్మకు చెప్పేదాన్ని. చిన్నప్పుడే నాకు వంట తెలియకపోయినా నేను చెప్పేదాన్ని. ఇప్పుడైతే మనం అసలు పని ఎంత ఈజీగా చేసుకుంటున్నాము కదా. అంటే వాళ్ళు వండే స్టైలు వాళ్ళ టేస్ట్ వేరు, మనది వేరు అన్నమాట. ఈరోజు ఏంటంటే అలాగే కొంచెం పేస్ట్ కింద చేసి వండుదాము, ఇలా అయితే గ్రేవీ కూడా బాగుంటుంది, ఒకసారి చూద్దామని చెప్పి ఇంక ఇవన్నీ ఇంకేంటంటే జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లవంగ మొగ్గలు, చెక్కలు, యాలకులు, ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పేస్ట్ చేశాను అనమాట ఈరోజు వచ్చేసి. ఎందుకంటే ఇలా చేయడం వలన ఒకటి ఏంటంటే మసాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనం పౌడర్ చేసి పెట్టుకుంటాం కదా, అందులో ఆ స్మెల్ అది ఇంకా ఉండదు, అంతగా ఉండదు అన్నమాట, దీనికి ఉన్నంత ఉండదు. అందుకని ఈరోజు అలా చేద్దామని చెప్పేసి కొంచెం మెత్తగా ఉన్న పీసెస్ అయితే ఇంకా ఫ్రై కోసమని పక్కన పెడుతున్నాను. ఒకటేమో గ్రేవీకి, ఒకటేమో ఫ్రై కోసం అని చెప్పి రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే ఇంక ఇలా ట్రై చేద్దాం, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. బాగుంటుంది, ఎందుకంటే అప్పట్లో అమ్మ వాళ్ళు ఇలాగే వండేవారు కదా, బాగుండేది. కాకపోతే పాపం చాలా కష్టపడేవారు, ఏంటో కొంచెం కొంచెం నూర్పించి అలా చేసేవారు మరి నాకు అర్థమయ్యేది కాదు. బిర్యానీ ఇంకా బిర్యానీ చేస్తున్నారు సండే అంటే ఏదో పెద్ద పని కింద అప్పట్లో చేసేవాళ్ళమాట. నేనైతే నేను చెప్పేదాన్ని, ఎందుకమ్మా అన్నీ కలిపి చక్కగా ఫ్రై చేసి పెట్టేసి చక్కగా అన్నీ కలిపి మసాలా చేసుకుంటే ఓ పని అయిపోద్ది కదా అని చెప్పేదాన్ని. ఇప్పుడైతే మనమైతే అన్నీ కలిపి ఒక పౌడర్ చేసేసుకుంటున్నాం కదా. అప్పుడు ఆ రోజుల్లో వాళ్ళు అలా చేసేవారు, ఇప్పుడు మనం ఇలా చేస్తున్నాం అన్నమాట. అంటే వాళ్ళకి మనకి చాలా తేడా. మనమైతే పని చాలా ఈజీగా చేసేసుకుంటున్నాం అనిపిస్తుంది, ఎందుకంటే మనకు అన్నీ ఉన్నాయి కనుక, మిక్సీ అని అవని ఇవని అన్నీ ఉన్నాయి కనుక పని ఈజీ అయిపోతుంది. మరి అప్పట్లో వాళ్ళకి అవన్నీ లేవు కదా, కొంచెం అలా ఉండేది వాళ్ళ పని మన పని. ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ సెపరేట్ చేస్తాను, ఫ్రైకి కొంచెం కర్రీకి. ఇంకా దాంట్లో వచ్చేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసి అయితే కడిగేస్తున్నాను. అదే శుభ్రంగా కలిపేసి కొంచెం సేపు ఇంకా దాన్ని అయితే కడిగి తీసుకొచ్చేస్తాను. మూడు నాలుగు సార్లు అయితే కడిగేసి తీసుకొచ్చేస్తాను. ఇలాగ మనం రెండు ఒకేసారి ఇలాగ రెడీ చేసి పెట్టుకుంటే ఈ పక్కన కర్రీ ఆ పక్కన ఫ్రై కూడా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే ఇంకా నేను ఇంకా కర్రీ రెడీ చేసేస్తున్నాను, ఆ పక్కన అయితే ఇంకా ఫ్రై కూడా రెడీ చేసేస్తున్నాను. రెండిట్లకి కూడా నేను కడాయి అయితే పెట్టేసుకుని అయితే ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడు రెండిట్లకి నేను ఉల్లిపాయ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను రెడీగా. ఇప్పుడు వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి కూడా నేను మర్చిపోయాను అనమాట, అవి కూడా కట్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇలాగ అన్నీ రెడీ చేసుకుంటే ఇంక పని ఈజీ అయిపోతుంది కదా, ఇంక రెండు ఒకేసారి చేసేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇలా చేశాను అనమాట నేను. ఇప్పుడైతే ఇది కర్రీ కోసం అయితే కొన్ని ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఆ పక్కన ఫ్రై కోసం పెట్టాను కదా, దానికి కూడా ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. రెండు సమానంగానే తీసుకున్నాను కనుక చికెన్ వచ్చేసి దీనికి ఒక రెండు ఉల్లిపాయలు, దానికి రెండు ఉల్లిపాయలు అయితే వేసాను. ఇంక ఇప్పుడు ఇటు పక్క ఫ్రై అటు పక్క ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఇంకా రెండు చేతులతో వండేస్తున్నాను, నాకే నవ్వు వచ్చింది. అది వేయించకపోతే అది మాడిపోద్ది కదా మరి, అందుకోసం రెండు చేతులతో అయితే నేనైతే ఇంకా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇంతే అయి ఉంటుంది. ఇంకా అక్కడైతే ఇంకా రెండు ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా మధ్య మధ్యలో ఆ పక్కన ఏమన్నా ఉంటే అన్నీ సర్దుతూ ఉంటాను అనమాట. అది అవ్వేలోగా టైం అది వేస్ట్ చేయకుండా వేరే పని అది చేస్తూ ఉంటాను నేను. ఇక్కడ చూసారా ఉల్లిపాయలు అయితే చక్కగా వేగుతున్నాయి. ఇప్పుడు తొందరగా వేగాలంటే ఇప్పుడు అందులో ఇందులో కూడా ఉప్పు పసుపు అయితే వేసేస్తున్నాను. కూరకు సరిపడా దీనికి, ఫ్రైకి సరిపడా దానికి కూడా వేసేస్తున్నాను అనమాట. చాలా తొందరగా చాలా ఈజీగా ఒక పావు గంటలో రెండు కూడా అయిపోతాయండి. ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మూడు నాలుగు టమాటాలు అయితే పేస్ట్ చేసి అయితే వేసుకుంటున్నాను. అంటే గ్రేవీ భలే బాగుంటుందండి ఇలాగ టమాటా పేస్ట్ వేసుకుంటే. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటాలు మంచి కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో కలరు, ఏదో మనం కారం వేస్తే ఎలా కలర్ వస్తుందో అలా వచ్చేసింది. ఇందాక మనం పేస్ట్ చేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం కదా పక్కన, ఇంకా పని కూడా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రైకి వచ్చేసి ఇంకా నేను చికెన్ వేసేస్తున్నాను. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు అందులో చికెన్ అయితే వేసేసి అందులో వాటర్ పోయేంత వరకు మనం అలా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఇది కూడా ఫ్రై అయిపోయింది. మనం మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పేస్ట్ అయితే కొంచెం వేసేసుకోవాలి. చికెన్ బట్టి చూసుకుని అయితే వేసేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఎందుకంటే మనం ఇవన్నీ ఇంకా ఫ్రై చేయకుండా మనం పచ్చిగా మనం పేస్ట్ చేసుకున్నాం కనుక ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా కర్రీ కోసమని, అది కూడా వేసేసుకోవాలి. చికెన్ వచ్చేసి వేసుకుని ఒకసారి బాగా కలిపేసి దీన్ని ఇంక సిమ్లో పెట్టేసి ఇంక మూత పెట్టేయండి. ఇంక దీని పని లేదు, ఒక్క మనం ఒక ఐదు నిమిషాలు చూడక్కర్లేదు.
ఇంకా పక్కన వచ్చేసి ఇంకా చికెన్ కూడా వాటర్ అది తగ్గిపోయింది చూసారా, వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయింది. అంతవరకు మంచి కలర్ అయితే వచ్చేయాలి, అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అందులో కూడా కొంచెం మనం ఇందాక నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసి అది కూడా బాగా ఫ్రై చేసేయాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా రెండిట్లోనే నేను ఇదే వేసాను. అప్పుడప్పుడు కొంచెం వేరే వేరేగా వండుతాను కదా నేను. ఈ రోజైతే ఇలా పేస్ట్ వేసే వండాలని డిసైడ్ అయిపోయి నేను ఇలాగా పేస్ట్ కింద చేసుకుని అయితే ఇంకా వండుతున్నాను అనమాట. ఇంకా మధ్య మధ్యలో ఈ చికెన్ కూడా కలుపుతున్నాను, అక్కడ ఫ్రై కూడా కలిపేస్తున్నాను. ఇంక ఇదైతే మూత పెట్టేసి అయితే ఉడికించుకుంటున్నాను. ఫ్రై అయితే ఇంకా అలాగ ఫ్రై చేస్తే అక్కడే ఉన్నాను అనమాట నేను, ఎందుకంటే అడుగు పట్టకుండా తిప్పుతూనే ఉండాలి కదా, అందులో వాటర్ లేదు కదా, ఇంకా అడుగు పట్టేస్తుందని ఇంకా అక్కడే తిప్పుతున్నాను. మధ్యలో ఇది అడుగు పట్టకుండా ఇది కూడా కలిపేసి ఇంకా అలా కలపడం వల్ల ఏంటంటే సమంగా ఉడుకుతుంది కదా, అందుకోసం అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం మనం గ్రేవీని మనకి ఎంత గ్రేవీ కావాలి అనేసి చూసుకుని అందులో వాటర్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువనే వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం గ్రేవీగా కావాలని చెప్పి వాటర్ అయితే ఎక్కువ వేసాను. మీరైతే చూసుకుని వేసుకోండి మీకు ఎంత కావాలి అన్నది. ఒకవేళ ఎలా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలాగా చెయ్యండి, బాగుంటుంది. ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఉప్పు అది చూసుకుంటున్నాను, కొంచెం ఉప్పు కూడా వేసేసాను. ఇంకా కొంచెం తక్కువ అనిపించింది, ఎందుకంటే మనం మళ్ళీ మనం చికెన్ కోసం వేస్తాము, మళ్ళీ గ్రేవీలో కొంచెం ఎలా చూసినా తక్కువ అవుతుంది. అప్పుడు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే ముందే మనం ఎక్కువ వేసేసామంటే తీయడానికి ఉండదు కనుక మనం కొంచెం తక్కువ వేసుకునే సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. ఫ్రై కదా, కొంచెం స్మెల్ ఇంకా బాగుండాలని చెప్పి కొంచెం గరం మసాలా అయితే చాలా లైట్గా వేసాను, ఎందుకంటే మసాలా వేసేసాము, వేయని అవసరం లేదు. కాకపోతే ఇంకా స్మెల్ బాగుంటుందని చెప్పి పైన అయితే కొంచెం పౌడర్ వేసాను. మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇంకా చికెన్ అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి ఇంకా కారం అయితే వేసుకోవాలి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం లాస్ట్లో వేసుకుంటే ఏంటంటే భలే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా కరివేపాకు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇలాగ లాస్ట్లో వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇంకా దానిపైన కొంచెం జీడిపప్పు వేసేసుకుంటే, మనం ఎప్పుడు రొయ్యలు ఫ్రై చేసినా చికెన్ ఫ్రై చేసినా అలా కొంచెం జీడిపప్పు వేసుకుంటే ఆ రుచే వేరండి, అసలు చాలా బాగుంటుంది. ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ముందుగా అయితే చికెన్ ఫ్రై అయిపోయిందండి కర్రీ కంటే. అంటే నేను ఇందులో కొంచెం వాటర్ ఎక్కువ వేసాను కదా, గ్రేవీ కావాలని చెప్పేసి, అందుకోసమని చెప్పి కొంచెం టైం పట్టింది. లేదంటే రెండు సమానంగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అది అయ్యేలోగా ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇంకొక పని అయిపోతుంది కదా, ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు ఇంక అన్నీ తీసేస్తాం కదా, మళ్ళీ అవన్నీ ఎక్కడెక్కడ సర్దితేనే కొంచెం నీట్గా ఉంటుంది. ఇంక అందుకని అది అవ్వేలోగా ఇక్కడైతే నేను అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. అక్కడే నేను ఆ వీడియో తీస్తాను కదా, ఫోన్ అక్కడ పెట్టేస్తాను కదా, ఇంక వంటగదిలోకి ఎవరు రావడానికి ఉండదు అన్నమాట. ఎవరు వచ్చినా అక్కడే అక్కడే ఉండి మాట్లాడాలి. ఇంకా అక్కడి నుంచే మాట్లాడుతుంటే నేను ఇక్కడి నుంచి సమాధానం చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే వంట అయితే రెడీ అయిపోయిందండి, మా లంచ్ రెడీ అయిపోయింది. ఇంక సండే అయితే ఇంక ఇలాగా రెండు ఐటమ్స్ అయితే చేశాను. ఇంకా చికెన్ గ్రేవీ, ఇక్కడ చికెన్ ఫ్రై అండి. ఈరోజైతే ఇంక ఇలా సింపుల్గా చేసేసాను. మరి మీరు ఏం చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. మా లంచ్ రెడీ, మీ లంచ్ రెడీనా చెప్పండి, మరి కామెంట్ పెట్టండి. ఇక్కడైతే చికెన్ గ్రేవీ, ఇక్కడైతే చికెన్ ఫ్రై. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మా లంచ్ రెడీ అయిపోయింది. ఇంతే ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. బై బై అండి అందరూ.